ఇటీవల కురిసిన అకాల భారీ వర్షముల వలన తెలుగు రాష్ట్రములైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాల్లోని చాలా ప్రాంతములు వరద ముంపునకు గురి అగుట వలన మానవతా దృక్పథంతో ప్రభుత్వ సహాయ పథకములలో భాగంగా సంగం డైరీ ఆధ్వర్యంలో పాలు, మజ్జిగ తదితరములు పంపిణీ చేయుటలో సంగం డైరీ తన పాత్ర సమర్థవంతంగా పోషించుట జరిగినది.
అలాగే భారీ వర్షాల వలన కృష్ణానది నందు వరద నీరు బాగా పెరిగి కృష్ణా బ్యారేజీ దిగువన ఉన్న లోటత్తు ప్రాంతములైన కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె ప్రాంతములలోని గాజుల్లంక, పెసర్లంక, పెద్దలంక, చింతర్లంక, ఈపుర్లంక, సుగున్లంక, చిలుముర్లంక, కనిగిర్లంక, అన్నవరపులంక, కొత్తూర్లంక పంట పొలాలు వరద ముంపునకు గురయ్యాయి.
మీకు తుఫాన్ సందర్భంగా ఒక్కొక్కరికి పాలు పోసిన రైతులకి బోనస్ తీసుకున్న రైతులందరికీ ఇరవై ఐదు కేజీలు ఫీడ్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
వెంకటకృష్ణావయస్య సహ కుటుంబానాం నమస్కారం చెప్పండి సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య
మరి మీకు వాళ్ళ మేత కానీ ఇవన్నీ దెబ్బతింటం వలన డైరీ ఉదారతతో మరి ధూళిపాల నరేంద్ర కుమార్ గారి సారథ్యంలో శివరామయ్య గారు డైరెక్టరు, నేను డైరెక్టర్ని, జిఎం గారు ప్రొక్యూర్మెంట్,
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత సంపూర్ణ అనుగ్రహ కృపయా కరుణ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం విశేష వినాయక చతుర్థి మహోత్సవ కర్మణి తృతీయ దివసే ప్రాతకాల విశేష అర్చనాంచ అహం ఆచార్య ముఖేన కారయిష్యే.
వాళ్ళు మేనేజరు, వాళ్ళంతా తదితరులు, మీరందరూ కూడా మరి జాగ్రత్తగా ఇవన్నీ ఇప్పుడు నేను అడిగితేనే వైద్యం ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేయించుకుంటున్నారా? మరి అవన్నీ చేయించుకోవాలి. ఇన్సూరెన్స్లో మూడో వంతు రాయితీ ఇస్తాం, నలభై పర్సెంట్ రాయితీ సంగం డైరీ ఇచ్చింది. మీరు ఒక భాగం ఇరవై పర్సెంట్ పెట్టుకుంటే, ముప్పై పర్సెంట్ పెట్టుకుంటే వీళ్ళు ముప్పై పర్సెంట్ ఇస్తారు. అట్లా మీరు ఇన్సూరెన్స్ చేయించుకోండి, హాస్పిటల్ని ఉపయోగించుకోండి. దాంట్లో కూడా యాభై పర్సెంట్ రాయితీ ఇస్తే మీకు పచ్చి మేత కావాలంటే మేమే గడ్డిస్తాం. మీరు ఒక ఎకరం పెట్టుకుంటే ఆరు వేలు ఇస్తాం పెంచుకునేదానికి. ఆ గడ్డి మీరే వాడుకోవచ్చు, మళ్ళీ మాకేమి ఇయ్యక్కర్లా. మీరు ఒక ఎకరం చూసుకోండి, మీకు విత్తనం ఇచ్చి అన్నీ కూడా పెంచేదానికి ఆరు వేలు ఇస్తాం. ఎకరం అయితే పన్నెండు వేలు. అట్లా పెంచుకుని మీ గేదెలకి ఎక్కువ ఉపయోగించుకోండి. మరి రాబోయే టైం అంతా ఇప్పుడు ఈ తుఫాన్ పోగానే ఆ విత్తనాలు తెచ్చుకుని నాటుకుంటే మీకు సంవత్సర కాలం రెండు దఫాలు మూడు దఫాలు పోతుంది.
ఉదకకలశారాధనం చ కరిష్యే.
నాటిందే ఉందండి ఇప్పుడు. అరెకరం నాటిందే.
పాడైంది అది ఉందా? బాగానే ఉందిగా.
ఆపో వా ఏదగం భూతానాపో
ఉంటే ఎప్పుడు నాటారు అది?
రెండో సంవత్సరం నాటి
విరాడాపస్వరాడాపో దేవస్యాపో శబ్దోదస్యాపోద్భవస్వరాపవో
అయ్యో, ఎప్పటికప్పుడు నాటిన వాళ్ళు కొత్త వాళ్ళకైతే ఇస్తారు
ఎప్పటికప్పుడు నాటిందే.
భూద్భవస్వరాపో
కుమారులతో.
ఇప్పుడు మళ్ళీ మన సంవత్సరంలో కల్లా వచ్చేసింది మేత మేత కూడా వచ్చేసింది అరెకరం.
సరే,
కలెక్టర్ గారు super Napier, super Napier.
Super Napier.
ఇప్పుడు పాలు పోసే రైతులకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో సంగం డైరీలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది.
ఇదమాపస్యమాశ్వతమాశ్యామృతా శాంతమాశుభాశ్వతమా పూతమా పుణ్యా పుణ్యతమా వేద్య వేద్యతమా అమృత అమృతస భూత ప్రమోయమేన భూత సూర్యశ్వరశ్రమిః.
మీరందరూ సంగం డైరీకి పాలు పోసి మీ భవిష్యత్తుని, మీ లైఫ్ని నిర్ణయించుకోండి, ప్రమాణం చేసుకోండి. ఇప్పుడు శివరామయ్య గారిని మాట్లాడతారు.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
జిఎం గారు సంగం డైరీ.
ఆత్మానాం సంప్రోక్ష్య.